వారిని పిలిచే పిలుపు మారిపోయింది. వాళ్ళు కూడా మనల్ని చూసే విధానం మారిపోయింది. ఎందుకనంటే మనం మారు మనసు పొందాముగా, అందుకని ఎదుటున్న వ్యక్తులు కూడా ఎలా చూస్తారు? అది వరకు పాత జీవితంలో లాగా పిలవరు, పాత జీవితంలాగా ఉండరు. తర్వాత ఈ లోకం విడిచినప్పుడు ఎక్కడికి వెళ్తారు? పరలోకానికి చేరుకుంటారు. క్రీస్తులోని ఎంత ఆనందం అనేది ఉందండి. తర్వాత క్రీస్తులో ఆనందంగా క్రీస్తు దేవుని పని చేస్తూ ఉన్నప్పుడు ఆ మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదకొండవ వచనంలో పది పదకొండు వచనంలో నాయందు మీరును అవి ఇప్పుడు దాకా మనం చెప్పాం కంటే అక్కడ ఏముంటుందంటే, నా నిమిత్తం జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు అని చెబుతారు. అంటే నువ్వు దేవుని పని చేసేటప్పుడు, క్రీస్తులో ఉన్నప్పుడు నువ్వు ఎవరైనా కానీ నిన్ను నిందిస్తున్నా, హింసిస్తున్నా, బాధ పెడుతున్నా నువ్వు ఎలా ఉండాలంట? ఆనందంగా. అదే ఫిలిప్పీలు నాలుగు నాలుగులో చెబుతారు, ఎల్లప్పుడూ నువ్వు ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి, మీ సహనము సకల జనులకు తెలియజేయుడి, ప్రభు సమీపంగా ఉన్నాడు, దేని గురించి కూడా నువ్వు చింతపడకు. ప్రతి ఒక్కటి ప్రార్థన విజ్ఞాపనల ద్వారా కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు నాకు తెలియచేయుడి. అప్పుడు సమస్త జ్ఞానములకు మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును అని చెప్తున్నాడు. దేవుడు చాలా గొప్ప దేవుడు అండి, చాలా శక్తిమంతుడు. ఆ ప్రేమ వెలలేని, వెలకట్టలేని ప్రేమ. లోకంలో మరి ఏదైనా మనిషి కొనుక్కొని చేయాలని అంటే, దేవుడు ఇచ్చేదాన్ని కొని చేయాలంటే ఆస్తులు అమ్మినా జరుగుతుంది. కరోనా టైంలో గాలి లే గాలి కావాలని కొనుక్కున్నారు. ఏ ఎంత పెట్టుకున్నారంటే లక్షల పెట్టుకున్నారు. ఈ గాలి ప్రతిరోజు మనం కొని కొనాలంటే గాలికి ఎంత అని ప్రభువుకి ఇయ్యాలంటే కొని, లేకపోతే ప్రభువుకి ఎవరు ఇవ్వలేరండి. లోకంలో కొన్ని గాలి పీల్చుకొని గాలి కోసం డబ్బులు కట్టి పీల్చుకోవాలంటే అసలు గాలే ఏమంటారు, వద్దులే అంటారు. అసలు కొనను కూడా కొనలేరు. ఎన్నిసార్లు పీల్చి వదులుతున్నామండి. ఒక వ్యక్తి హాస్పిటల్కి వెళ్ళిండంటండి, యూరియన్ రాక హాస్పిటల్కి వెళ్ళాడంట. వెళ్ళిన తర్వాత డాక్టర్ గారు ఇంజక్షన్ చేసి ట్యాబ్లెట్ ఇచ్చారంట. కొంచెం సేపు ఆగిన తర్వాత వెళ్ళమన్నాడు. వెళ్ళిన తర్వాత యూరిన్ పోసుకొని వచ్చాడు. వస్తా వస్తా thanks doctor గారు బాయ్ అని వెళ్తున్నాడు. ఏయ్ యాడికి వెళ్తున్నావు, డబ్బులు బిల్లు అన్నంట. బిల్లు ఏంటయ్యా అన్నాడు.
మరి నీకు ఊకినే వచ్చిందా, ఇంజక్షన్ చేశానా, ట్యాబ్లెట్ ఇచ్చానా, మరి డబ్బులు అన్నంట. అంటే దేవా నీకు స్తోత్రం అన్నాడు. అదేంటయ్యా, డబ్బులు నా ఇంజక్షన్ చేసింది నేను, ట్యాబ్లెట్ ఇచ్చింది నేను, అది వచ్చే విధంగా చేసింది నేను, మరి దేవుని స్తోత్రం అంటావు అంటే ఏంటి అయ్యా అని అంటే ఆ వ్యక్తి అన్నాడంట, అయ్యా నేను పుట్టిన కానించి దీనికి వెళ్తున్నాను, పుట్టిన కానించి పోసుకుంటున్నాను, ఇంతవరకు దేవునికి నేను రూపాయి కూడా కట్టలేదయ్యా అన్నాడు. ఇప్పుడు ఒక ట్యాబ్లెట్ ఇచ్చి ఒక మా ఇంజక్షన్ చేసినందుకు బిల్లు అడిగామన్నాడు. చూశారండి, మనం తాగిన దానికి తిన్నదానికి అది కిందకు వెళ్ళిపోవడానికైనా శవణ దేనికైనా కానీ దేవుడు అన్నీ మనకు ఎలా ఇచ్చిండంటే ఫ్రీగా ఇచ్చాడు. మనిషి ఇది ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకం చేసుకోవాలి, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఆ ఒక అవయవం పాడైందంటే అది హాస్పిటల్కి వెళ్ళి వెయ్యాలి అని అంటే ఎన్ని లక్షలు అయితే అండి, కన్నుకు కానీ చెవు కానీ దేనికైనా ఒక లివర్ కానీ దేనికైనా అది తీసి వెయ్యాలన్నా మళ్ళీ పోయిందని వెయ్యాలన్నా కానీ ఎన్ని లక్షల ఎన్ని ఎంత అడుగుతారండి. మరి మనిషి ఒక విలువ ఎంత అంటే కోట్లు అండి, కోట్లు. దేవుడు ఆ విధంగా చేశాడు. కానీ దేవుణ్ణి మరిచిపోయే విధంగా ఎవరు కూడా ఉండకూడదు. ప్రతి ఒక్కరు గమనించుకొని ఎవరో కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట ఇంటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలే నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచిన పరలోకానికి చేరుకుంటాం. మరి ఈ విధంగా నెరవేర్చి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరు నా హృదయపూర్వకంగా చెల్లిస్తూ ఈ మాటలు అందరికీ వందనాలు.